Welcome our channel. ఇవి లవంగాలే కదా అని చులకనగా చూశారు. వీటిని సరైన విధానంలో వినియోగించుకుంటే వీటి వీటి వల్ల కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. వీ ముఖ్యంగా వీటిని నమలడం వల్ల అనేక ప్రయోజనాలే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లవంగాల్లో పోషకాలు అనేటివి పుష్కలంగా ఉంటాయి. లవంగాలు నమలడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అనేక రకాల సమస్యలు కూడా తగ్గుతాయి. లవంగాలను నమిలితే నోటిలోని బ్యాక్టీరియా తొలగిపోతుంది. అలాగే నోటి దుర్వాసన కూడా తగ్గుతుంది. తాజా శ్వాసను పొందవచ్చు. లవంగాలు నమలడం వల్ల గ్యాసు, అజీర్తి, బ్లోటింగ్ వంటి సమస్యలకు చెక్ పెట్టవచ్చు అన్నమాట. లవంగాలను నమలడం వల్ల శరీరానికి కావాల్సిన విటమిన్ సి బాగా అందుతుందన్నమాట. ఇమ్యూనిటీని పెంచుతుంది. తద్వారా ఇన్ఫెక్షన్ల నుంచి కూడా దూరంగా ఉండవచ్చు. లవంగాలు నమిలితే పంటి నొప్పి సమస్య నుంచి కూడా ఉపశమనం పొందవచ్చు. నమలడం వల్ల లివర్ క్లీన్ అవుతుంది. కాలేయానికి సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.